ఎన్నో స్థలాలకు తీసుకువెళ్ళి ప్రభు పరలోకంలో చూపించినప్పుడు నిజంగా కిరీటాలు నేను చూశాను. పరలోకంలో అందమైన వెలుగు కలిగిన స్థలములో ప్రతి మానవుని యొక్క కిరీటం అక్కడ దాచిపెట్టడము, ఏ యొక్క వ్యక్తి దేవునితో ఉండటమును బట్టి ఆ కిరీటాలు అక్కడ మరి వారి యొక్క కిరీటాలను సిద్ధపరిచి ఆ కిరీటాలలో ఒక వజ్ర వైడూర్యాలను పొదిగిస్తూ వారి కిరీటాలను సిద్ధపరచడము చూశాను. యోబు గారి కిరీటమును కూడా ప్రభు నాకు చూపించారు. నిజంగా ఇవన్నీ చూశాను. మరి ఆత్మానుసారంగా అంటే ఆత్మతో వెళ్ళి చూశాను. కానీ ఈ రోజు చూసిన కల మాత్రము మరి కలలో నిజంగా మహిమతో ఉన్న మహిమ వస్త్రాలు ధరించుకున్న వారి చేతిలో ఆ కిరీటాలు ఎంతగా మెరిసిపోతున్నాయి అంటే ఎంత మరి అసలు చెప్తుంటే నాకు అవి చూశాను, అవి వివరించడం కూడా అట్లా అంత చక్కగా ఆ కిరీటాలు వారు పట్టుకొని ఆ మహిమతో ఉండడము చాలా సంతోషం అనిపించింది.